హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకి ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగ సంఘాలతో సీఎం పీఆర్సీ డిఏలపై క్లారిటీ అయితే ఇచ్చారండి. ఒకసారి ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి ప్రభుత్వం అయితే శుభవార్త తెలిపిందండి. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు మొత్తానికైతే కసరత్తు ప్రారంభించేసింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘ నేతలతో ముఖాముఖి చంద్రబాబు నాయుడు చర్చించనున్నారు. ఇక ఈ మేరకి వారితో చంద్రబాబు నాయుడు భేటీ అయితే కానున్నారండి. ఈ విషయాన్ని స్వయంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు అయితే వెల్లడించారు. ఇక ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు శుక్రవారం చంద్రబాబుతో అయితే భేటీ అయ్యారు. ఆయనకి మర్యాదపూర్వకంగా శుభాకాంక్షలు అయితే తెలియజేశారండి. ఆ సందర్భంలోనే ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా భేటీ అవుతానని, ప్రతి ఒక్క ఉద్యోగ సంఘ నేతతో కూడా భేటీ అవుతానని చెప్పి చంద్రబాబు గారే స్వయంగా చెప్పారని, మనకి డిఏ పిఆర్సీ పైన క్లా ఆ రోజే క్లారిటీ అయితే వస్తుందని అయితే చెప్పారు. ఇక డిఏకి సంబంధించి కానీ, పిఆర్సీ అరియర్స్కి సంబంధించి కానీ, కొత్త పిఆర్సీకి సంబంధించి కానీ, ఐఆర్ ప్రకటనకు సంబంధించి కానీ, నూట పదిహేడు జీవో రద్దుకు సంబంధించి కానీ, ఓపీఎస్ అమలుకి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఆ రోజే చర్చిస్తున్నట్లయితే చెప్పడం జరిగిందని చెప్పడం జరిగిందండి ఏపీ ఎన్జిఓ సంఘాలు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.